అందరికీ నమస్కారం. Sandhya Devotional ఛానల్కి నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఏమీ లేని స్థాయి నుంచి గొప్ప స్థాయికి ఎదిగేలా చేసే పూజా విధానం. ఈ పూజ చేయడం వల్ల మనము భక్తి శ్రద్ధలతో ఆ దేవుణ్ణి, దేవతలని, ఆ లక్ష్మీదేవిని మనం ఎల్లప్పుడూ మనం నియమనిష్టలతో పూజించడం వల్ల ఎప్పుడు మన ఇంట్లో ఆ లక్ష్మీదేవి కనకవర్షం కురిపిస్తూ ఉంటుంది. ఈ వీడియోలో మనం ముందుగా చూసే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పూజ ఇంట్లో పూజ చేసే చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఇంట్లోనే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి శాస్త్రంలో చెప్పబడింది. అదేవిధంగా పూజలో మనం నియమాలను పాటించడం చాలా ముఖ్యం. తెలుసో తెలియకో కొందరు పూజ సమయాలలో కొన్ని తప్పులు చేస్తుంటారు. దీని వలన వారికి పూజా ఫలం లభించదు, అసంపూర్ణంగా ఉంటుంది. అయితే పూజలో ఏ నియమాలు పాటిస్తే మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మనం ఈ వీడియోని చూసే ముందు ఒక లైక్ చేయండి. మీరు పూజ చేసేటప్పుడు మీరు మీ ముఖానికి ముఖాన్ని తూర్పు లేదా ఉత్తరం వైపు ఉంచాలి. గంట, ధూపం, దీపం మొదలైన వాటిని మీ కుడివైపున ఉంచాలి. పూజా సమయంలో పూజకు ఉపయోగించే పండ్లు, పువ్వులు, నీటి కుండ, శంఖం వంటి వస్తువులను మీ ఎడమ వైపున ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నివసించే వారికి శాంతి, ప్రశాంతత, ఐశ్వర్యం, సంతోషం, ఆరోగ్యం చేకూరుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పూజా గది ఎల్లప్పుడూ ఈశాన్య ది దిశలో ఉండాలి. అదేవిధంగా సంతోషంగా, ఆరోగ్యంగా ఇలా పూజ చేయడం వల్ల మీకు ఎప్పుడు ఎల్లవేళలా లభిస్తుంది. స పూజ గదిలో నిలబడి పూజలు చేయకూడదు. ఎందుకంటే దేవుడిని నిలబడి పూజ చేయడం శ్రేయస్కరం కాదు. కాబట్టి పూజా సమయంలో ఇంట్లో నిలబడి పూజ చేయకండి. మీరు పూజ చేసినప్పుడు మీరు నేలపై కూర్చొని మాత్రమే పూజ చేయాలి, గుర్తుంచుకోండి. మన సనాతన ధర్మం సా సంప్రదాయం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు నల్లటి వస్త్రాలు ధరించడం నిషేధం అని పండితులు చెబుతున్నారు. పూజలోనే కాదు, శుభకార్యాల సమయంలో కూడా నల్లటి నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. ఆ వస్త్రాలు ధరించడం శాస్త్రం వ్యతిరేక వ్యతిరేకం. నలుపు రంగు ప్రతికూల ఆలోచనలకు కారణమవుతుంది. అందుకే ఒక ఒక్క శనేశ్వరునికి పూజ చేసేటప్పుడు తప్ప మిగిలిన దేవుళ్ళు పూజ సమయంలో నలుపు రంగు వస్త్రాలను ధరించరాదని శాస్త్రం చెబుతుంది. శనివారాల్లో పూజ గదిని ఎప్పుడూ శుభ్రం చేయాలి. శనివారం నాడు పూజ గదిని శుభ్రం చేస్తే ధన సమస్యలు తీరుతాయి. అలాగే ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. ఇంట్లో ధనం పెరుగుతుంది. దేవుడి గదిని శుభ్రం చేసే సమయంలో కొందరు విగ్రహాలను నేలపై ఉంచుతారు. కానీ ఇలా చేయడం తప్పు. శుభ్రపరిచేటప్పుడు లేదా శుభ్రం చేసిన తర్వాత నేలపైన దేవుని ఫోటో మరియు విగ్రహాలను ఉంచకూడదు. అలా కాకుండా దేవుని పటాలను శుభ్రమైన వస్త్రంతో పెట్టాలి. ఇలా తుడవాలి. అలాగే పూజ చేసే సమయంలో నుదుటిపై బొట్టును తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోకుండా దేవుని విగ్రహాలను పూజ చెయ్యరాదు. పూజలో దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు ఒక గ్లాసు నీళ్లను కూడా మీ పూజ గదిలో ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఒక వి అదేవిధంగా చెప్పాలంటే మీ పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణంగా. రో రోజు ఇంట్లో పూజ చేసేవాళ్ళు దేవుని పూజలో బెల్లం ముక్కను పెట్టినా సరే దేవుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి. ఇంట్లో పూజ అయిన పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కరించి మీ తలపైన అక్షింతలను వేసుకుంటే ఆ దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. నిత్యం తమలపాకులను దేవుడికి సమర్పించాలి. దీనివల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలుంటే తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం అలాగే ధూపం ఇచ్చేటప్పుడు వాటి సంఖ్యపై శ్రద్ధ వహించండి. గ్రంథాల ప్రకారం మీరు ధూపం లేదా అగరబత్తులు దేవునికి హారతి ఇచ్చినప్పుడు దాని సంఖ్య ఎల్లప్పుడూ చేసి సంఖ్యలో ఉండాలి. మూడు, ఐదు, ఏడు లేదా తొమ్మిది లాగా మీరు దీపం వెలిగిస్తున్నట్లయితే ఒత్తుల సంఖ్య కూడా బేసి సంఖ్యలో ఉండాలి. శాస్త్రాల ప్రకారం దేవునికి హారతి ఇచ్చిన తర్వాత పువ్వు లేదా చెంచా సహాయంతో హారతి చుట్టూ నాలుగు సార్లు చూపించాలి. అలాగే హారతి దీపాన్ని ఎప్పుడూ నేరుగా నేలపైన ఉంచకుండా ప్రత్యేక శ్రద్ధ వహించండి. హారతి దీపాన్ని పళ్ళెంలో ఉంచడం ఉత్తమం. పూజ సమయంలో వెలిగించే దీపం కుందులు శుభ్రంగా ఉండాలి. అలాగే పూజలో ఉపయోగించే దీపం ప్రమిదలు ఎక్కడ పగలకుండా ఉండాలి. పూజలో పగిలిన దీపాన్ని ఉపయోగించడం వల్ల అశుభం కలుగుతుందని మీరు పూజ ప్రారంభంలో దీపం వెలిగించినప్పుడు దీపంలో తగిన మోతాదులో నెయ్యి లేదా నూనె ఉండేలా జాగ్రత్త పడాలి. అప్పుడు పూజ ముగిసేలోపు దీపం కొండెక్కకుండా ఉంటుంది. సాయంకాలంలో చేసే పూజలకు మీకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఇంట్లో లేదా గుడిలో సూర్యాస్తమం తర్వాత గంట మోగించడం చేయరాదని శాస్త్రాలలో పేర్కొనబడింది. సూర్యాస్తమం తర్వాత దేవతలు విశ్రాంత స్థితిలో ఉంటారు. అటువంటి సమయంలో వారిని మేల్కొల్ మేల్కొల్పడం సరికాదని నమ్ముతారు. అందుకే సూర్యాస్తమం తర్వాత ఆలయంలో లేదా పూజ గదిలో గంట మోగించకూడదనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. చాలామంది బంతి పువ్వులు ఎంతో అందంగా ఉంటాయని వాటిని పూజలకు ఉపయోగిస్తూ ఉంటారు. అయితే బంతి పూలను ఒక శాపం ఉండడం వలన వాటికి పూజకు ఉపయోగించకూడదని పండితులు చెబుతున్నారు. బంతిపూలతో పూజ చేయడం వలన ఎటువంటి ఫలితం ఉండదు. కేవలం బంతిపూలను అలాగే బంతిపూల దండలను అలంకరణకు మాత్రమే ఉపయోగించాలి. అగ్గిపు అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులను వెలిగించకూడదు. అందుకు మీరు ముందుగా ఏకహారతిలో కర్పూరం వెలిగించి దానితో కానీ లేకపోతే ఒక అడ్డ ఒత్తిని ఏకహారతిలో వేసి వెలిగించి దాని సహాయంతో దీపారాధన చెయ్యాలి. సాధారణంగా కొందరు ఏ సమయంలో అంటే ఆ సమయంలో పూజ చేస్తారు. దైవారాధనకు సంబంధించిన అనేక నియమాలు గ్రంథాలలో పేర్కొనబడ్డాయి. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నుండి ఐదు గంటల వరకు పూజ చేసే చేయవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో చేసే ఈ పూజ చాలా విశిష్టమైనది. ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల లోపు ఇంట్లో పూజ చేయవచ్చు. అలాగే సాయంత్రం నాలుగు గంటల ముప్పై నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పూజ చేయ చేయవచ్చు. ఇలా చేయడం వల్ల మనకు ఆ లక్ష్మీదేవి ఎప్పుడు మనకు మన ఇంట్లో ధనవర్షం కురిపిస్తుంది. ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మన ఇల్లు ఎప్పుడు పిల్లాపాపలతో సిరి సంపదలతో ఎప్పుడు తులతూగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.